హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? సంక్రాంతి పండుగ ఎలా చేసుకున్నారు? బాగానే చేసుకుంటారు అనుకోండి నేనైతే. మేమైతే ఎలా చేసామో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. చూడండి, మా ముగ్గు అయితే ఎంత బాగా అయితే ఉందో. ఇంక ఈ ముగ్గు అయితే చూడండి ఎంత బాగా అయితే వచ్చామో. మేము నైట్ అంటే భోగి నాడు నైట్ అయితే 12 గంటల వరకు వేసామండి. నేను నా కూతురు అయితే సూపర్గా వచ్చింది. ఇదైతే మార్నింగ్ టైం చూడండి, మా ఇంటి దగ్గర అయితే ఎంత బాగుంటుందో లొకేషన్ అయితే సూపర్గా ఉంటుంది. అలాగే సూర్యుడు అయితే అప్పుడుతానే పుడతా ఉన్నాడు మా ఊర్లో. అంటే మా ఊర్లో సూర్యుడు అయితే త్వరగా పుట్టేశాడు, ఎందుకంటారా మకర సంక్రాంతి కాబట్టి. మేమైతే నైట్ అయితే లేట్గా పనుకున్నాం కాబట్టి మార్నింగ్ 6:30కి అయితే లేసాము. చూడండి ఎలా ఉందో. ఈ ముగ్గు అయితే నాకు భలే నచ్చేసిందండి, చాలా బాగా అయితే నచ్చింది. ఎందుకంటారా కలర్స్ అయితే సూపర్గా, కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది.
మా కూతురు వేసింది కాబట్టి.
చూడండి, మా అమ్మ అయితే మేము ఇలా వేసాం ఇలా వేసాం అనేసి అయితే వీడియోలో చెప్తా ఉంది. కైట్స్ కానీ చెరుకులు కానీ, అలాగే సూర్యుడు కుండలో పాలు పొంగుతూ ఉండేది. హ్యాపీ సంక్రాంతి అంటే కన్నడలో రాసాం మేమైతే హ్యాపీ సంక్రాంతి అని. ఇంకా ఆ ముగ్గులోనే వడ్లతో పండినవన్నీ ముగ్గులోనే వేసుకున్నాం కాబట్టి అన్నీ ఇలా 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 అని చెప్తా ఉందన్నమాట వీడియో కోసం. ఇంకా వీడియోలోనే ముగ్గులనే చూపించుకొని ఉంటే ఇంకా మిగతా పని అయితే ఉంది కదా అని అయితే చెప్తా ఉందన్నమాట. ఇంకా తనైతే ఊరికే ఉంటుందా, అన్నీ తులసి చెట్టు ముందు వేసిన ముగ్గు కానీ ఇంటి ముందు వేసిన ముగ్గులు కానీ అన్నీ చూపిస్తుంది. ఇప్పుడు చూడండి నన్ను అయితే చూపిస్తుంది. నేను అప్పుడు తానే నిద్రలేసి అయితే వచ్చి మా వరండాలో అంటే కాంపౌండ్లో అయితే కూర్చో ఉంటే నన్ను కూడా వీడియో తీస్తుంది. మేము నైటే పూలు అయితే కట్టాల్సి ఉండింది, కానీ లేట్ అయిపోయింది కాబట్టి పూలు కూడా కట్టలేదు. మార్నింగ్ లేచి చెన్మల పూలు అనేది కట్టాలి కాబట్టి ఇంకా కట్టుకుందాము అని చెప్పేసి అయితే కవర్ అయితే చూపిస్తున్నాను మీకైతే. ఇదైతే గొబ్బెమ్మకి పెడతారు కదా ఆ పూలు అనమాట. అది కూడా మా ఊర్లో అమ్ముతారు. మాకు విలేజ్లో పోయి తెచ్చుకునే టైం ఉండేది, మాకు తెలియదు అన్ని ఏమేమి పెట్టాలా అనేది. అదే మార్కెట్లో అయితే 20 రూపీస్ ఇస్తే వాళ్ళే అన్నీ ఇచ్చి ఆ పూలన్నీ వాళ్ళే ఇచ్చేస్తారనమాట. ఇలా అయితే నా కొడుకు అయితే నైట్ అయితే తీసుకువచ్చాడు. సరే ఇంక అన్నీ పోయి పూలంతా కడదామని చెప్పేసి అయితే చూస్తే మా అమ్మాయి మమ్మల్ని నిద్రలేసిన తక్షణమే వచ్చి వీడియో తీస్తూ ఉంది, వీడియో కోసం అంటే లాంగ్ వీడియో కోసం. ఇంకా వీడియోనే తీసుకొని ఉంటే మన పనులు కావు కదా, అందుకైతే ఇంకా వెళ్ళి మన పనులు అయితే స్టార్ట్ చేసేద్దాం అనేసి అయితే వెళ్ళాము. చూడండి ముగ్గునైతే తన్ని చూపిస్తూనే ఉంది, ఎందుకంటే తనకు కూడా బాగా నచ్చేసిందంట ముగ్గు అయితే.
ఎందుకంటే వేసి నేను.
ఇంకా నేను ముగ్గంతా వేసేస్తే తనకు ముగ్గు వేయడం రాదు, కానీ కలర్ వేసేదానికైతే ఫస్ట్ వస్తుంది నా కూతురు అయితే, అంత బాగా ఇష్టం కలర్లు వేసే దాంట్లో. మా పాప అయితే ఇప్పుడిప్పుడు నేర్చుకుంటాంది ముగ్గులు వేసేదానికి, అందుకే నేనైతే వేసాను. నిదానంగా నేర్చుకుంటుందిలేండి, అన్నీ నేర్చుకునేస్తే అయిపోతుందా పాపము. వాళ్ళు కొంచెం కొంచెం కొంచెంగా అయితే నేర్చుకుంటారు. ఇప్పుడైతే నేను పూలు కడుతున్నా, అంటే వాకిలికంతా వేయాలి కాబట్టి చెన్మల పూలంతా కూర్చి వేసేసాం. చూడండి అప్పుడే అంత చూడండి ఎంత బాగా అయితే కూరుస్తున్నా. అంటే దేవునింటికి ఒక మాల, మెయిన్ డోర్కి అయితే ఒక మాల అయితే కూరుస్తున్నాను నేనైతే. మా ఆయన అయితే పితుకుతున్నాడు పితికిబేల చారుకైతే. ఇంకా మా అమ్మాయి అయితే ఊరికే ఉంటుంది, అమ్మ నేను గొబ్బెమ్మ పెడతా, నేను గొబ్బెమ్మ పెడతా అనింది. తనకైతే ఇష్టమంట గొబ్బెమ్మ పెట్టడం. ఎంతైనా మన ఇంటి మహాలక్ష్మి కదా, ఇంకా అమ్మాయి పెడితేమి అమ్మ పెడితేమి ఎవరైనా పెట్టచ్చు గొబ్బెమ్మనైతే. వాళ్ళ ఆశను ఎందుకు మనం వద్దనాలి అని చెప్పేసి ఆయనమ్మ నువ్వే పెట్టు గొబ్బెమ్మనైతే అన్నాను. ఇలా తనైతే ఫస్ట్ స్నానం చేసుకొని వచ్చేసి గొబ్బెమ్మనైతే పెడతా ఉంది. దానికి ఇష్టమైన ఫ్రాక్ అయితే వేసుకో ఉంది ఈరోజైతే, తనకి ఎంతో ఇష్టం ఆ ఫ్రాక్ అయితే. ఇంకా నేనైతే దేవుని ఇంట్లో అంతా పూజ చేయాలి కాబట్టి కొంచెం త్వరగా త్వరగా అయితే స్నానం అంతా చేసేసి పూజ అయితే చేద్దామనేసి అయితే అనుకున్నా. కానీ అలా పట్టుకైతే నా కూతురు అయితే పూజ చేస్తూ ఉంది. తనకి ఇలా పూజలు చేయాలంటే చాలా ఇష్టం, అంటే నాకన్నాను ఇంకా బాగా అయితే ఇష్టం పడుతుంది పూజ చేయాలి అనేది అయితే. అంటే మనమైతే వాళ్ళు చిన్నప్పటి నుంచి మనమే పూజలు పునస్కారాలు, బట్టలు ఉతికేయడం, పాత్రలు కడగడం అన్నీ మనమే చేసింటాం. ఇంక వాళ్ళు పెద్దోళ్ళు అయినాక మన చేతిలో చేపిస్తే వాళ్ళకి బాగుండదు కాబట్టి మనకు రెస్ట్ చెప్తారు, వాళ్ళు చేస్తారు. ఇది నిజమే కదా, యా తెల్లకైనా ఇదే కదా కావాల్సిండేది. నాకైతే అదే అనిపిస్తుంది. సరే అమ్మాయి చేస్తే ఏంటి, అమ్మ చేస్తే ఏంటి, ఎవరైనా పూజే కదా చేయాల్సి ఉండేది ఇంట్లో. అందుకైతే నాకు చాలా సంతోషం అవుతుంది. మా అమ్మాయి అయితే గొబ్బెమ్మ భలే బాగా పెట్టిందండి, సూపర్గా ఉండింది.
ఇంకా పూజ అంతా చేసినాక ఫెస్టివల్ కదా, కొన్ని ర్యాండమ్ పిక్స్ అయితే ముగ్గు దగ్గర అయితే దించుకున్న పిక్స్ కూడా చాలా బాగా వచ్చింది. ఇంకా నేను పూజ చేసాకైతే మా మమ్మీ వచ్చింది గైస్. మా మమ్మీ నీట్గా దేవుళ్ళని ఇంట్లో పూజ చేసి ఇక్కడికి వచ్చి గొబ్బమ్మ దగ్గర అయితే కూడా పూజ చేస్తూ ఉంది. ఫెస్టివల్ వస్తేనే ఆ తెలియని హ్యాపీనెస్ వస్తుంది కదా అందరి ఇంటిలో కూడా. ఎస్పెషల్లీ సంక్రాంతి ఫెస్టివల్కి అయితే గొబ్బెమ్మని పెట్టి ఇంకా వేరే వేరే ఉంటుంది కదా 3 డేస్ ఫెస్టివల్ అయితే. ఇంకా మా మమ్మీ కూడా పూజ చేసేసింది. సూర్యనారాయణ స్వామికి కూడా ఏమో గట్టిగా మొక్కనైతే పూజ చేసేసింది గైస్. మా మమ్మీ ఏం కోరిక అనుకుంటా ఉంటే అది నిజం కావాలని మీరు బ్లెస్ చేయండి గైస్. పాపం మా కోరికలు ఏమో భిన్న ట్రూ కానీ. అండ్ ఫైనలీ ఇదిగో చూడండి, మా మమ్మీ అయితే ఇలా డెకరేషన్ చేసింది మా దేవుని ఇల్లు. చాలా బాగా డెకరేషన్ చేస్తుంది మా మమ్మీ, ఎస్పెషల్లీ ఫెస్టివల్స్ టైంలో కానీ ఫ్రైడే. సో ఈ డేస్లో మా మమ్మీ చాలా బాగా డెకరేషన్ చేస్తుంది. 1 hour 1.5 hour అయినా కూడా మా మమ్మీ కదలేదు గైస్. అక్కడే కూర్చొని నీట్గా డెకరేషన్ చేసి మా మమ్మీకి ఎలా ఇష్టమో అలా పూజ చేసి ఆ తర్వాత అందరి చేతులను మాట్లాడుతుంది.
అండ్ ఇలా అనేపాటికి ఆఫ్టర్నూన్ కూడా వచ్చేసింది. ఇంకా ఆఫ్టర్నూన్ కూడా మేమైతే రెడీ అయిపోయామన్నమాట గైస్.
గైస్ అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. చూడండి, ముందుగా అందరికీ హ్యాపీ సంక్రాంతి గైస్. సో నేనైతే లేచి గొబ్బెమ్మంతా నేనే పెట్టాను. చూడండి నా డ్రెస్ ఎలా ఉంది. అండ్ ఏంటి ఇంత రెడీ అయింది అనుకుంటున్నారా? మాకు తెలిసిన వాళ్ళ మ్యారేజ్ ఉందన్నమాట, అక్కడికి వెళ్తున్నాం. నేను ఇలా రెడీ అయినాక మా మమ్మీ ఎలా రెడీ అయిందో చూస్తారా?
బ్యూటీ గర్ల్, ముద్దు రాక్షసి గైస్ తను, మీకు తెలీదు.
ఎలా ఉంది? ఎలా ఉంది? బాగుంది కదా నా అవుట్ఫిట్.
చూడండి గైస్, మీ లక్ష్మి గారిని ఎంత క్యూట్గా బుజ్జి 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 కొండతర ఉందో. వెనకాల పదా చూసారా? ఏ మమ్మీ ఈరోజు ఇంత బాగా రెడీ అయ్యిందావు, ఏం సంగతి అంట?
ఈరోజు మేము మ్యారేజ్కి వెళ్తున్నాం, మ్యారేజ్కి వెళ్తున్నాం.
అదన్నమాట, మ్యారేజ్కి వెళ్తున్నాం. సో అందుకే ఇలా రెడీ అయినాం అనమాట. ఇంకా మేము ఇంకా ఫాస్ట్గా వెళ్ళాల్సింది, కొన్ని రీజన్స్ వల్ల డిలే అవుతుంది, ఇంకా వెళ్ళలేదు, వెళ్ళాలి. టైం ఇప్పుడు ఆఫ్టర్నూన్ అయిపోయింది. మీకు అర్థమైంటుంది ఆఫ్టర్నూన్ అంటే ఎవరి మ్యారేజ్ ఏంటి అని. అక్కడ వెళ్ళాక డీటెయిల్గా చెప్తా ఎవరి మ్యారేజ్, ఎందుకు మాకు కావాల్సిన వాళ్ళంటే ఎలా ఏంటి అనేది అక్కడ వెళ్ళాక చెప్తాను వీడియో తీసుకొని. అండ్ ఇది గైస్ మా అవుట్ఫిట్. యాక్చువల్లీ ఇద్దరు ఒకే కాంబినేషన్ ఇద్దాం అనుకున్నాం, కానీ బాగుండేదేమో అని ఆపోజిట్ కలర్స్ వేసామన్నమాట.
వెరైటీగా ఉండాలి కాబట్టి
సో చూడండి, మా మమ్మీ ఎవరైనా అడిగితే మీరు నిజమని అనుకోండి అబద్ధమని అనుకోండి, ఇంత హైట్ ఉంటే ఎవరే కానీ అందరూ అంటే ఒకే క్వశ్చన్, మీరు ఇద్దరు అక్క చెల్లెళ్ళు
కాదు, మేము అక్క చెల్లెలు కాదు, దానికన్నా మించింది అమ్మ కూతురు.
మమ్మీ. So she my cutie guys, చూడండి. సో ఇలా జరుపుతున్నాం మా ఫెస్టివల్ అయితే చాలా సింపులే గైస్. యాక్చువల్లీ ఊరికి వెళ్దాం అనుకున్నాం, చూద్దాం వెళ్తే వెళ్తాం లేదంటే లేదు.
మా కొడుకు ఎగ్జామ్స్ ఉంది, అందుకే ఊరికి వెళ్ళలేదు మేము.
ఇప్పుడైతే మేము పెళ్ళికి రెడీ అయిపోయి, నిజంగా 2 అవర్స్ అయింది రెడీ అయి పెళ్ళికి ఇంకా పోలేదు,
మా కొడుకు ఎగ్జామ్ లేకపోయింటే మేము ఊరికి వెళ్తే వెళ్తూ ఉంటుంది, కానీ ఎగ్జామ్స్ ఉండడం వల్ల వెళ్ళలేదు.
పోలేకపోతున్నాం.
నెక్స్ట్ ఇయర్ చూద్దాం.
చూద్దాం చూద్దాం చూద్దాం. సో స్టే ట్యూన్.
అందరూ ఎలా జరుపుకున్నారు సంక్రాంతి పండుగ కామెంట్ చేయండి.
అండ్ గైస్, నిజంగా మేము కన్నా ఊరికి వెళ్ళలేదంటే మా ఊర్లో ఆవులు
ఎద్దులు ఆవులు అయితే ఇడుస్తారంట, చూపిస్తా.
అది చూపిస్తాం గైస్ డెఫినెట్గా.
చాలా బాగా అయితే
వెళ్ళాలి అని అనుకోలేదు, మా డాడీ చెప్పాడు వెళ్దామని. డెఫినెట్గా ఇక్కడ ఉంటే వెళ్ళి దాన్ని చూపిస్తాం.
చాలా బాగుంటుంది. అంటే విలేజ్లో ఎలా ఉంటుందో కానీ మా టౌన్లో అయితే సిటీలో చాలా బాగా అయితే చేస్తారు. ఎమ్మెల్యే అంతా వస్తారు, సూపర్గా ఉంటుంది. వెళ్తే డెఫినెట్లీ చూపిస్తాం.
Yes, stay tune for next process.
Okay, bye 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 bye.
Guys ఇప్పుడైతే స్టార్ట్ అయ్యాం. టైం వచ్చి ఎంత టైం? 2 o'clock guys present.
ఇప్పుడు వెళ్తున్నాం. కార్ ఉంది అక్కడ, సో కార్లో వెళ్తాం. అక్కడ మా మమ్మీ వస్తుంది, ఇంకా నేను వెళ్తున్నా.
ఇప్పుడైతే మేము పెళ్ళికి వచ్చాం. ఇదైతే మా ఫ్యామిలీ ఫ్రెండ్ అయ్యే ముస్లిమ్స్ వాళ్ళ ఫ్రెండ్లు అనమాట. వీళ్ళైతే చాలా ఇయర్స్ నుంచి మా ఫ్యామిలీ ఫ్రెండ్ అనమాట. మా ఫ్యామిలీలో ఒక్క మెంబర్ కూడా తక్కువ కాకూడదు, అందరూ కంపల్సరీ రావాలి అనేసి అయితే మా చిన్నోడైతే చెప్పాడు. అందుకైతే మా ఫ్యామిలీలో ఒక్కరు కూడా మిస్ కాకుండా మేమైతే వెళ్ళామండి మ్యారేజ్కి. అంటే మా ఆడబిడ్డలతో నుంచి, మా తోడి కోడళ్ళతో నుంచి, మా బావ వాళ్ళు, మా మరిది వాళ్ళు, మా పిల్లలు, వాళ్ళ పిల్లలు అందరూ ఒక్కరు కూడా మిస్ కాకుండా అయితే ఆ పెళ్ళికి అయితే వచ్చాము. వాళ్ళైతే 1 మంత్ నుంచి మీరు పెళ్ళికి రావాలి రావాలి అనేసి అయితే చెప్తానే ఉండ్రి. ఇంకా రేపు మ్యారేజ్ అంటే కూడా ఈ రోజు కూడా ఫోన్ చేసి మిస్ కాకుండా రావాలి అని అయితే చెప్పారు. అందుకే ఇంక మనము అంత క్లోజ్ ఫ్రెండ్స్, ఫ్యామిలీ ఫ్రెండ్ అయినాక మనం పోకపోతే మనకు మర్యాద ఉంటుందా? అందుకని మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చేరుకొని అయితే అంతా ఒకే కిత అయితే వెళ్ళామండి మేము. అయితే చూసుకున్నాం, డిన్నర్ అంటే లంచ్ అంతా చేసేసాం. ఇంకా మటన్ బిర్యానీ అంట, కబాబ్ అంట, చిల్లీ చికెన్ అంట, చికెన్లో సాంబార్ అంటే ఇంకా వెరైటీ వెరైటీ అయితే చేశారు. అన్నీ తిన్నాం. మళ్ళీ మా ఇంటికైతే మేము వచ్చేసాం.